అనకాపల్లి జిల్లా పరవాడ మండలం భరణికం గ్రామంలో మండల రెవెన్యూ అధికారి ఎస్వి అంబేద్కర్ అధ్యక్షతన నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు. ఎమ్మెల్యే రమేష్ బాబుకు ఘన స్వాగతం పలికిన దుస్సాలువతో సన్మానించిన రెవెన్యూ సిబ్బంది మరియు కూటమి నాయకులు. అనంతరం ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెవెన్యూ సదస్సులను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రజలకు భూమి సమస్యలు ఏమైనా ఉంటే ఈ రెవెన్యూ సదస్సులో దరఖాస్తు చేసుకోవాల్సిందిగా ఎమ్మెల్యే తెలియజేశారు. అలాగే ఏమైనా ఎవరైనా ప్రక్కవారి భూమి కానీ, ప్రభుత్వ భూములు కానీ, బడులు కానీ, గుడులు కానీ ఎవరైనా ఆక్రమిస్తే అలా ఆక్రమించిన వారిపై ల్యాండ్ గ్రాబింగ్ కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కూడా భూ ఆక్రమదారులపైన చర్యలు తీసుకునేందుకు ప్రత్యేకమైన చట్టాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ బోండా తాతారావు, గ్రామ పెద్దలు పెద్దిశెట్టి పాల సత్యారావు, పెద్దిశెట్టి రామారావు, దాట్ల గణేష్ రాజు, బొండ సన్నీదేముడు, సర్పంచ్ కుర్రు పూజ, విఆర్ఓ బి శ్రీనివాసరావు మరియు సచివాలయ సిబ్బంది, గ్రామ ప్రజలు, దరఖాస్తుదారులు, మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
భగవంతుడి దయ వల్ల భూముల రేట్లు పెరిగాయి. ఎప్పుడైతే భూముల రేట్లు పెరిగాయో అలాగే ఆక్రమదారులు కానీ దోపిడీదారులు కానీ పెరిగారు. అంటే ఏ ఇంట్లో డబ్బు ఉంటే ఆ ఇంటికి దొంగతనానికి వెళ్తారు కాబట్టి ఎక్కడైతే భూమి రేటు పెరిగిందో అక్కడే తప్పులు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అదే మా రెండు జిల్లాల్లో మేము చాలా సిన్సియర్గా ముఖ్యమంత్రి గారు రెండు రోజుల క్రితం వచ్చినప్పుడు కూడా వారు మాకు చెప్పింది, మాకు ఇచ్చిన ఆదేశాలు అదే. మీ ఏరియాలో ఎక్కువగా కంప్లైంట్లు ఉన్నాయి, అవన్నీ కూడా త్వరితగతిని పరిష్కరించడానికి ప్రజాప్రతినిధులు, రెవెన్యూ వాళ్ళు బాగా డెప్త్గా ఇన్వాల్వ్ అవ్వండి. మీ దగ్గర భూమి రేట్లు పెరగటం వల్ల తప్పులు కూడా ఎక్కువ జరిగాయని చెప్పారు. అందుకని మా అధికారులకు కూడా ఆదేశాలు ఇస్తా ఉన్నా, కష్టపడి కాదు ఇష్టపడి పనిచేయాలండి. ఏదైతే మనం ఈ కార్యక్రమం తీసుకున్నామో ప్రజలకు ఒక నమ్మకం, మన మీద గౌరవం పెరిగే విధంగా ఈ కార్యక్రమం చేయాలి అని చెప్పి మీకు ఒకటే చెప్తా ఉన్నా. ఇదే మాట నేను నెలంతా చెప్తా, నెల ముప్పై రోజులు నేను అటెండ్ అవుతా, ఏదో ఊర్లో ముప్పై రోజులు ముప్పై మీటింగ్లకి అటెండ్ అవుతా. మనకి రెండు జిల్లాలు ఇవ్వటం వల్ల విశాఖపట్నంలోనూ పెందుర్తి మండలం అర్పణం విశాఖపట్నంలోనూ అటెండ్ అవ్వాలా. మన రూరల్ అనకాపల్లి జిల్లాకు వచ్చేసరికి పరవాడ, సబ్బవరం అటెండ్ అవ్వాలా. గంట్యాడ మండలం పెందుర్తి వార్డులు విశాఖ జిల్లాలో అటెండ్ అవ్వాలి. నేను ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో నేను చూసుకుంటా. ఎక్కడైతే బాగా ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయో అక్కడ మిస్ అవ్వకుండా అటెండ్ అవుతా. ఎక్కువ టైం ఉండి సమస్య పరిష్కరించే విధంగా నా వంతు ప్రయత్నం నేను కూడా చేస్తానని చెప్పి మీకు మాటిస్తూ, నాకు తెలిసి ఈ ఊర్లో పెద్దగా రెవెన్యూ పరమైన సమస్యలు తక్కువే ఉంటాయి. ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పారు, ఇనాం ఇష్యూ కానీ, ఇనాం భూముల ఇష్యూ కానీ, గతంలో వచ్చిన నూట ముప్పై రెండు కంప్లైంట్ల మీద తీసుకున్న చర్యలు కానీ వారు వివరించిన తర్వాత ఇనాం భూముల విషయంలో ఏంటి చేయాలి, మీ కంప్లైంట్ మీరు ఇస్తారు, అది ఆన్లైన్ అవుద్ది, రిసీట్ కూడా ఇస్తారు. రెండో కాపీ ఏ కంప్లైంట్ ఇచ్చారో నాకు తర్వాత నేను రెవెన్యూ దగ్గర తీసుకుంటాను, మీరు కూడా ఇబ్బంది లేకపోతే మీరు కూడా ఇవ్వండి. మీరు ఏదైతే రెవెన్యూకి ఇచ్చారో దాన్ని ప్రతి సమస్యని నేను వాళ్ళ వెంటపడి అయ్యేలా అయ్యేలాగా చూసే బాధ్యత నాది అని చెప్పి నేను మీకు మాటిస్తా ఉన్నాను. ఇక్కడ పార్టీలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు, వర్గాలు లేవు. ఎవరి సమస్య అయినా, ఏ పార్టీ సమస్య అయినా సమస్య సమస్యగానే చూస్తా. దయచేసి మీరు దీన్ని సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తులో మళ్ళీ ఈ నెల అయిన తర్వాత మీ సమస్య తీర్చి మీరు ఇచ్చిన చేసి కోర్టులో గెలవచ్చని కూడా చాలా మంది కోర్టుకు పంపించండి సార్ అని కోరిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ చూసిన మీదటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్న రెవెన్యూ చట్టాన్ని చాలా పటిష్టం చేసి అసెంబ్లీలో బిల్లు కూడా పెట్టారు. అంటే ఎవరన్నా ఆక్రమదారుడు ఉంటే మీరు కేసు పెడితే ఇద్దరు రికార్డులు చెక్ చేసి చాలా పాతకెళ్ళి గతంలో కూడా వెళ్ళి రికార్డులన్నీ చెక్ చేసి ఆక్రమదారుని జైలుకి పంపించే వరకు కూడా ఈ చట్టం ఉపయోగపడుతుందని కూడా మీకు తెలియజేస్తూ, దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే మొత్తం రాష్ట్ర యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం యంత్రాంగం రోడ్డు మీదకి వచ్చిన సందర్భం. ఎంఆర్ఓ గారు ఉన్నారు, వారి స్టాఫ్ ఉంటారు, స్థానికంగా సర్పంచ్ గారు కానీ ఎంపీటీసీ కానీ స్థానిక నాయకులు కానీ అందరూ ఇన్వాల్వ్ అవ్వండి. మీ ఊర్లో ఏ సమస్య ఉన్నా పెద్ద ఎత్తున వారి దృష్టికి తీసుకురండి. ఎంఆర్ఓ గారు సాయంత్రానికల్లా ఏ ఊరు సదస్సున్నా సాయంత్రానికల్లా నాకు అఫీషియల్గా రిజిస్టర్గా ఎన్ని కంప్లైంట్లు వచ్చాయి, ఎన్ని ఆన్లైన్ చేస్తున్నారు, అవి కూడా నాకు డేటా పెట్టడం, నేను కూడా వాటిని పర్సూ చేస్తాను. ఏదన్నా ఇక్కడికిక్కడే పరిష్కరించేయన్నా కూడా స్థానికంగా మా ఎమ్మెల్యే గారు కానీ ఏదో మాటలు చెప్పి వెళ్ళిపోవటానికి రాలేదు, చాలా సిన్సియర్గా చిత్తశుద్ధిగా సమస్య పరిష్కరించడానికి వచ్చారనేది ప్రజల్లో నమ్మకం కలగాలి. నేను మీకు ఒకటే చెప్తా ఉన్నాను, ఏదైనా కూడా ఇక్కడ మీకు ఇచ్చిన దానికి న్యాయం చేసే విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదండి. తపనతో చిత్తశుద్ధితో పనిచేయాలన్న ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ చేపట్టారు. రెవెన్యూ మంత్రి గారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఈ నెల రోజులు మనకు పద్దెనిమిదో తారీఖు పెట్టారు. అప్పటికి హాఫ్ డే హాఫ్ మంత్ అవుద్ది కాబట్టి ఒక రివ్యూ కలెక్టర్ ఆఫీస్లో ఉదయం నుంచి రాత్రి వరకు అనకాపల్లి జిల్లా, విశాఖ జిల్లా రెండు జిల్లాలు కలిపి కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ పెట్టి అప్పటి వరకు వచ్చిన ఇష్యూస్ మీద రివ్యూ చేసి మళ్ళీ నెలాఖరికి మళ్ళీ ఇంకోసారి ముగింపు కూడా వచ్చి చాలా చిత్తశుద్ధితో ప్రజలకు మేలు జరిగే కార్యక్రమం చేయాలని ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. మరి ముఖ్యంగా ఒక ఆరు నెలలు సంవత్సరం పోయిన తర్వాత మాకు ఈ సమస్య ఉంది అని చెప్పి అనకండి, దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఇది ప్రభుత్వం వన్స్ ఫర్ ఆల్ ఈ సంవత్సరం తర్వాత మిగతా నాలుగు సంవత్సరాలు రెవెన్యూ పరమైన ఇబ్బందులు రాష్ట్రానికి కానీ ఎక్కడా ఉండకూడదు అనేది ఒక మంచి సంకల్పంతో తీసుకున్న కార్యక్రమం. ఏదో మొక్కుబడిగా చేసే కార్యక్రమం కాదు. గతంలో గత ఇరవై సంవత్సరాల్లో ఎన్నో రెవెన్యూ సదస్సులు అయ్యాయి. దానికి భిన్నంగా ఈసారి రెవెన్యూ సదస్సు తర్వాత ఎప్పుడు కూడా సమస్యలు లేని మన రాష్ట్రాన్ని చూడాలి అని చెప్పి సంకల్పంతో చాలా మంది మా దగ్గరికి వస్తూ ఉంటారు. సార్, నాది నా భూమి ఒక సంవత్సరం క్రితం వరకు నా పేరే చూపించిందంటే ఇప్పుడు పేరు మారిపోయింది అంటారు.
తర్వాత పాస్ పుస్తక పాస్ పుస్తకాలు ఇది వరకు నాకు ఇచ్చారంటే ఇప్పుడు పేరు మారిపోయింది అంటారు, లేకపోతే ఎవరు ఆక్రమించుకున్నారంటారు. ఇవన్నీ కూడా జెన్యున్ అయితే ముక్కు పిండి అవతల వాళ్ళ మీద కేసులు పెట్టి మరి మీ భూమికి ఇప్పించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇంకొక విషయం, మొన్ననే అసెంబ్లీ జరిగినప్పుడు ఒక చట్టం కూడా చేశాం. ఎవరన్నా కూడా భూమి ఆక్రమించుకుంటే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్లతో కేసులు పెట్టి జైల్లో వేసే చట్టం కూడా గతంలో చాలా మందికి ఆక్రమించుకున్న వాళ్ళకి భయం లేదు, ఎందుకంటే చట్టం అంత పటిష్టంగా లేదు కాబట్టి ఇలా వెళ్ళి అలా బెయిల్ తెచ్చేసుకోవచ్చు, లేకపోతే కోర్టులో పోరాడవచ్చు అని. కొంతమంది అయితే ఆక్రమదారులు మా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ చేసి రెవెన్యూ వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి సార్ కేసు పెట్టేయండి సార్ కోర్టులో చూసుకుంటా అని. ఎందుకంటే పక్క వాళ్ళతో మీకు సరిహద్దు తగువులు కానీ, లేకపోతే మీ భూమి ఆక్రమణ కానీ, ప్రభుత్వ భూమిని ఎవరన్నా ఆక్రమించుకున్నా కానీ, లేదంటే శ్మశానాలు కానీ ఇతర భూమి ఎవరన్నా ఆక్రమించుకున్నా, స్కూల్ తాలూకా భూములు ఆక్రమించుకున్నా, ఏ విధమైన ల్యాండ్ తాలూకా ఇబ్బందులు ఉన్నా కూడా ఈ సభ దృష్టికి తేండి. మీరు రెండు కాపీలు తయారు చేసుకోండి, మేము తీసుకుంటామని కూడా మీకు మాటిస్తా ఉన్నా. ఏ సమస్య వదిలే ప్రసక్తి లేదు. ప్రభుత్వ ఆస్తులను కాపాడుకుందాం అనుకుందాం. చెరువుల ఆక్రమణకు గురైన, శ్మశానాల ఆక్రమణకు గురైన, అలాగే ఎవరైనా డీ పట్టాల్లో ఉన్న వాళ్ళది ఇంకొక ఏదైనా ఆక్రమించిన జరాయితీ భూములైనా, లేదు మీరు ఫార్మాసిటీకి భూములు ఇచ్చారు దాంట్లో ఎక్కడన్నా ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా ఏదైనా సరే మా దృష్టికి తీసుకురండి. ఏదో నోటితో చెప్పకుండా ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇస్తే అది రిజిస్టర్ అవుతుందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరి ఈ రోజే ఎండిఓ ఆఫీసులో మండల పార్టీ మీటింగ్ ఒకటి పెట్టారు. మరి దానికి వెళ్ళాలి కాబట్టి నేను మధ్యలో మళ్ళీ మీ ముగింపుకు మళ్ళీ వచ్చి ఏమేమి వచ్చాయి, ఎన్ని కంప్లైంట్లు వచ్చాయి, మేము దాని మీద కూడా నేను మళ్ళీ మాట్లాడి మీతో అన్ని కార్యక్రమాలు కూడా స్టార్టింగ్ లో వచ్చాను, మళ్ళీ ఎండింగ్ లో కూడా వస్తానని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ సదస్సును సద్వినియోగం చేసుకోమని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను.
రోజువారీ ఎక్కడా మిస్ అవ్వకుండా ఈ నెల రోజులు కూడా నేను కూడా అటెండ్ అవుతాను. ప్రజలను చైతన్యపరుస్తాము. ఈ కంప్లైంట్ మీరు ఇచ్చిన నెల రెండు నెలల రెండు నెలల్లోనే మీ సమస్య పరిష్కరిస్తామని కూడా ఈ మీడియా ద్వారా మీకు మాటిస్తాను. ధన్యవాదాలు.
ప్రజలకు మేలు జరగాలి. రాష్ట్ర వ్యాప్తంగా ల్యాండ్ ఇష్యూస్ ఎన్నో అవకతవకలు ఉన్నాయి, వాటన్నిటిని సరిదిద్దాలన్న ఒక సంకల్పంతో నెల రెండు రోజులు రెవెన్యూ సదస్సులు తీసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, గౌరవ రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు కానీ ఎంతో ప్రజలకి ఉపశమనం కలిగించాలి. చాలామంది భూములు ఆక్రమణకు గురయ్యాయి, ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురయ్యాయి. ప్రభు ప్రభుత్వ ఆస్తులు కాపాడటంతో పాటు రైతు వారి కానీ, సిటీస్లో కానీ, లేకపోతే ఎక్కడ ల్యాండ్ కొనుక్కుని ఏరే ప్రాంతంలో నివసిస్తున్న, ఏరే కంట్రీలో నివసిస్తున్న వాళ్ళ భూములు దోపిడీ కానీ, రెవెన్యూ రిలేటెడ్గా ఉన్న అన్ని ఆస్తుల్ని ఎవరి భూమి వాళ్ళకి అప్పగించే దిశగా భవిష్యత్తులో ఈ రెవెన్యూ సదస్సు తర్వాత ల్యాండ్కు సంబంధించిన ఏ విధమైన కంప్లైంట్లు లేని రాష్ట్రాన్ని చూపించాలి అని చెప్పి ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. మొన్ననే అసెంబ్లీలో రెవెన్యూ పరంగా కూడా ల్యాండ్ గ్రాపర్స్ ఎవరైతే ఆక్రమదారులు ఉన్నారో వాళ్ళకు బుద్ధి రావాలని చెప్పి వాళ్ళు భయం లేకుండా ఆక్రమించుకుంటున్న దానికి చట్టాన్ని సవరణ చేసి ఎవరైతే భూమి ఆక్రమదారులు ఉన్నారో వాళ్ళు రికార్డు చూపించకపోతే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు కూడా పెట్టి అరెస్ట్ చేసే విధంగా చట్టాన్ని కూడా మన అసెంబ్లీలో తీసుకురావడం జరిగింది. అంటే ఆక్రమదారులు భయం రావాలి, వాళ్ళకి ఆక్రమించాలంటే ప్రభుత్వం ఊరుకోదు, చట్టం ఊరుకోదు అన్న ఒక భయం ఉండాలని చెప్పి చట్టాన్ని పటిష్టపరచడం జరిగింది. మరి ఇవన్నీ కూడా గ్రామ గ్రామాన ఈ నెల రెండు రోజులు మేము తిరిగి ఎక్కడైనా ప్రభుత్వ ఆస్తులు కానీ, ప్రైవేట్ ఆస్తులు కానీ, చెరువులు కానీ, శ్మశాన వాటికలు కానీ, గుళ్ళు కానీ, బళ్ళు కానీ ఎక్కడ ఆక్రమణ జరిగినా దురదృష్టం ఏంటంటే ఫారెన్ వెళ్ళి డబ్బు సంపాదించుకుని సొంత ఊర్లో పోనో సొంత జిల్లాలోనే భూములు కొనుక్కుంటే ఒక మనిషి వానరు లేకపోతే ఒక సంవత్సరంలో ఆ భూమి అన్యాక్రాంతం అయిపోతూ ఉంది. తప్పుడు రికార్డులు సృష్టించుకుని ఆ భూమిని ఆక్రమించుకుని వాళ్ళే వానరులాగా చలామణి అవుతున్న ప్రతి ఒక్కరి ఆట కట్టించడానికే ఈ కార్యక్రమాలు. దీన్ని ప్రజలను సద్వినియోగం చేసుకుని ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ప్రభుత్వ సహకారం మీకు ఉంటుంది, ప్రజాప్రతినిధుల సహకారం మీకు ఉంటుంది, రెవెన్యూ అధికారుల సహకారం మీకు ఉంటుంది. నిర్భయంగా నిర్భీతిగా మీరు వచ్చి కంప్లైంట్ ఇచ్చి మీ ల్యాండ్ని మీరు కాపాడుకోండి అని చెప్పి పిలుపునిస్తూ ఈ కార్యక్రమాలని ఈరోజు భరణికం గ్రామంలో ప్రారంభించాం. రోజువారీ అటు విశాఖ జిల్లాలో మనకున్న ప్రాంతాల్లో.